శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. అల్లిపురం గాంధీ బొమ్మ దగ్గర దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ 23వ వార్షికోత్సవం, అంటే 23 సంవత్సరాల నుంచి ఈ యొక్క దుర్గాదేవి ఉత్సవాలు అయితే ఘనంగా చేస్తున్నారు. ఈ సంవత్సరము 23వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగేవు. అలాగే ఇక్కడ ఈరోజు అనగా సోమవారము మధ్యాహ్నము మహా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. సాయంత్రము అంటే చీకటి పడిన తర్వాత రాత్రి 7 గంటలకి ఇక్కడ లక్కీ డిప్ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. మరి విగ్రహం పెట్టిన కానించి ఇక్కడ లక్కీ డిప్ టికెట్లు అయితే 30 రూపాయలకు అమ్ముతున్నారు. మరి భక్తులు చాలామంది అయితే ఈ టికెట్లు కొన్నారు. ఈ యొక్క లక్కీ డిప్ కార్యక్రమము రాత్రి 7 గంటలకు రవి భవానీ చేతుల మీదుగా, అలాగే కొంతమంది భక్తులు చేతుల మీదుగా లక్కీ డిప్ కార్యక్రమం అయితే జరిగింది. ఇందులో కొంతమంది బహుమతులుగా పొందారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మొదటి బహుమతి బంగారము లక్ష్మీదేవి కాసు ఒక మేడం గారికి అయితే ఇవ్వడం జరిగింది. రెండవ ఇప్పుడు మీరు చూస్తున్నది మొదటి బహుమతి బంగారము లక్ష్మీదేవి కాసు అండి. రెండవ బహుమతి వెండి దీపం కుందే. మూడవ బహుమతి mobile phone, Android mobile phone. నాలుగవ బహుమతి సైకిల్. ఐదవ బహుమతి గ్రైండర్. ఆరవ బహుమతి ఐదుగురికి పట్టు చీరలు.
మొదటి బహుమతి విజేత ఈ మేడం గారు. మేడం గారు, మీకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే అమ్మవారి దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుడిని మేమైతే కోరుకుంటున్నాం.
అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. క్లాప్స్.
నాకు 90% నాకు తెలుసు జరిగింది. అండ్ భవానీ నాతో రవి భవానీ గారు చేయించారు, ఇది బలవంతంగా వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you very much అండి. అలాగే మరొక ప్రార్థిస్తున్నాం. 76
23873.
6302373. ఈ టోకెన్ రవి రాసింది,
అవన్నీ రాసింది అదే. వెండి కుందు పలికిందండి. వస్తే గుడి దగ్గర మీకు అది ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇచ్చేస్తారు. Okay okay. దానికి నచ్చింది ఒకటి తీయమ్మా.
గ్రీన్ కలర్ ఫైల్ తీసుకో, అందులో ఉన్న మెటీరియల్
మహేష్, మూడోది మొబైల్.
Mobile phone
మూడో బహుమతి మొబైల్ అండి.
వాసు త్రివేణి
వాసు త్రివేణి గారు
86835.
5.
68355.
మూడో ప్రైజ్ మొబైల్ ఫోన్.
నాలుగో ప్రైజ్ అండి. నాలుగో ప్రైజ్
వెంకటేశ్వర మెట్ట
హర్షవర్ధన్ వెంకటేశ్వర మెట్ట. హర్షవర్ధన్
924 సీరియల్ 77.
77 సీరియల్ నెంబర్ అండి.
ఎందుకో తెలియదు, అది ఎందుకో లక్ అయింది, నిజంగా చెప్తున్నా.
హలో, మీకు సైకిల్ పలికింది హర్షవర్ధన్కి. మీరు గుడి దగ్గరికి వచ్చి మీరు సైకిల్ హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. మీ టోకెన్ నెంబర్ పట్టుకొని రావాలి.
బహుమతి తీస్తున్నాము, చదువురే. ఐదో బహుమతి
కే పృథ్వీ
కె పృథ్వీ అండి.
7 ఫోన్ చేయండి.
175వ సీరియల్ నెంబరు.
పలికింది గుడి దగ్గర ఉంది, మీరు వస్తే కలెక్ట్ చేసుకోవచ్చు. Okay okay okay.
హలో, మళ్ళీ అవి కూడా డ్రా తీయబోతున్నాం. 10 మందికి 10 చీరలు. రవి గారి తరపు నుండి 10 చీరలు.
కే వసంతలక్ష్మి.
కె వసంతలక్ష్మి అండి ఫస్ట్.
ఆ లక్కీ డ్రాలో ఎలా ఉంది? మీరు గుడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. ఎక్కడ వచ్చండి వచ్చండి బేగా.
జానవి 1453 నెంబర్ అండి. 1453 నెంబరు.
గుడి దగ్గరే ఉంటది. ఎస్ రవి, నేను కాదు.
ఎస్ రవి అండి 1291 నెంబరు. ఎస్ రవి 1291 నెంబరు. 84. రవి భవానీ గారి చేతుల మీదుగా అందజేసామండి. Thank you, thank you very much. వీరికి చీర బహుమతి పట్టు చీర పలికిందండి. గుడి సమక్షంలో అందరూ రాశాను, తీసుకెళ్ళేది మన డబ్బులు.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.